S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. తొలిసారిగా దర్శి నియోజకవర్గానికి నేరాల కట్టడికి డ్రోన్ను వాడటం శుభ పరిణామమని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అభిప్రాయపడ్డారు. మండల కేంద్రమైన ముండ్లమూరులో పోలీస్ శాఖ చేపట్టిన డ్రోన్ షో కార్యక్రమాన్ని సోమవారం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రారంభించి ప్రసంగించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ దర్శి నియోజకవర్గం రాజంపల్లికి చెందిన తానికొండ వెంకట్రావు అనే ఎన్ఆర్ఐ ఉదార స్వభావంతో డ్రోన్ ను పోలీస్ శాఖకు బహుకరించడం అభినందనీయమన్నారు. ఎన్ఆర్ఐలు ఇలా మంచి కార్యక్రమాలకు ముందుకు రావడం పాలకులపై ఉన్న నమ్మకమేనన్నారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT శాఖ మాత్యులు నారా లోకేష్ ఇటీవల విజయవాడలో డ్రోన్ షోను నిర్వహించి డ్రోన్ల వల్ల ఇలాంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని అటు వ్యవసాయానికి ఇటు సమాజంలో జరిగే నేరాల అదుపుకు ఇలా బహు ప్రయోజనాలతో డ్రోన్లను వినియోగించుకునే విధంగా ఒక వర్క్ షాప్ ను నిర్వహించి తద్వారా డ్రోన్లను ఆంధ్ర రాష్ట్రంలో పోలీస్ శాఖకు ఉపయోగించాలని కోరడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో ఎన్ఆర్ఐ తానికొండ వెంకట్రావు ముందుకు వచ్చి మన దర్శి ప్రాంతానికి ఒక డ్రోన్ ను బహుకరించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నానని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఇలాంటి మంచి కార్యక్రమాలకు ఎన్ఆర్ఐలు ముందుకు రావాలని ఆమె ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ డ్రోన్ ద్వారా ట్రాఫిక్ నియంత్రణ, నియోజకవర్గంలో ఎక్కడైనా నేరాలు, అల్లర్లు, దౌర్జన్యాలను కట్టడి చేయడంతో పాటు మొత్తం నియోజకవర్గంలోని ఒక నిఘా నేత్రంగా డ్రోన్ ఉపయోగపడుతుందని నా విశ్వాసం అన్నారు. తొలిసారి మన నియోజకవర్గంలో ఈ డ్రోన్ సేవలు వినియోగించుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉందని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. అదే విధంగా నియోజకవర్గంలో కూడా పల్లె పల్లెకు పోలీస్ శాఖ త్వరలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎలాంటి నేరాలు జరగకుండా ప్రజలు ప్రశాంతంగా స్వేచ్ఛగా జీవించేందుకు మన ప్రభుత్వం తీసుకునే కార్యక్రమాల్లో భాగంగా మనం దర్శిలో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోబోతున్నందుకు మనం గర్వపడాలన్నారు. పోలీసులు ప్రజలు స్నేహపూర్వకంగా నేరాలు లేకుండా అభివృద్ధి వైపు పయనించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆమె పిలుపునిచ్చారు. పుట్టిన ప్రాంతానికి మేలు చేయాలన్న సహృదయంతో ఎన్ఆర్ఐలు ఇలాంటి మంచి కార్యక్రమాలకు చేయూతనివ్వడం ఎంతో స్ఫూర్తిదాయకమన్నారు. గ్రామాలు, పట్టణాలు, విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు ఇలా అభివృద్ధి వైపు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, కావున మన ప్రభుత్వాన్ని ఆదరించాలని, అభివృద్ధికి సహకరించాలని ఈ సందర్భంగా ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు టీడీపీ యువ నాయకులు doctor Kadiyala Lalit Sagar, Darsi circle inspector Y Ramarao, Mundlamuru S I Y Nagaraju మరియు సిబ్బంది, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్ప్రేయింగ్ పెస్టిసైడ్స్ కదా ఎలా అది స్ప్రేయింగ్ అక్షయ్ తెచ్చిండు ఆయిల్.
సార్ అయిపోయి అందరికి అయిపోయింది. మేము ఆల్రెడీ హెల్ప్ లైన్.
అందరికీ నమస్కారం. ఇవాళ తానికొండ వెంకట్రావు గారు, రాజంపల్లి, దర్శి మండలం, ఒక లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న డ్రోన్ని డిజేఐ ఎయిర్ త్రీ పోలీస్ డిపార్ట్మెంట్కి డొనేట్ చేయడం జరిగింది. ఇది మన స్టేట్లోనే ఫస్ట్ టైం దర్శి కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న ఎక్విప్మెంట్ ఇవ్వటం. ఈ డ్రోన్ ద్వారా దర్శి సర్కిల్లో పోలీస్ బాధ్యతలు, వాళ్ళ విధులు నిర్వహించడం ఇంకొంచెం మెరుగ్గా హెల్ప్ అవుతుంది. ట్రాఫిక్ కంట్రోల్ విషయం కానీ, ఏదన్నా ఊరేగింపుల్లో కానీ, అనుకోని యాక్సిడెంట్స్ జరిగిన అక్కడ సిట్యువేషన్ని ఎస్టిమేట్ చేయడానికి, అట్లాగే కాలేజ్ దగ్గర కానీ ఏదైనా ఈవ్ టీజింగ్ సర్వైలెన్స్కి కానీ, డ్రగ్స్ విక్రయించే వాళ్ళు, వాడేవాళ్ళు, నాటు సారాయి తయారు చేసే వాళ్ళకి కానీ వీళ్ళందరినీ కనిపెట్టడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇట్లాంటి ఒక మంచి ఆలోచనతో దర్శి నియోజకవర్గంకి ఏదో ఒకటి హెల్ప్ చేయాలి అని ముందుకొచ్చిన తానికొండ వెంకట్రావు గారికి దర్శి నియోజకవర్గం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎస్పీ గారికి, సిఐ గారికి, డిఎస్పీ గారికి, అందరు ఎస్ఐ గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఏపీ డ్రోన్ సమ్మిట్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలకి ఇన్స్పైర్ అయ్యి తానికొండ వెంకట్రావు గారు ముందుకొచ్చినందుకు మరొకసారి అభినందనలు. ఎస్పీ గారికి, సిఐ గారికి, డిఎస్పీ గారికి, అందరు ఎస్ఐ గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఏపీ డ్రోన్ సమ్మిట్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలకి ఇన్స్పైర్ అయ్యి తానికొండ వెంకట్రావు గారు ముందుకొచ్చినందుకు మరొకసారి అభినందనలు.
రీసెంట్గా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో డ్రోన్ ఫెస్ట్ అనేది నిర్వహించడం జరిగింది. ఆ ఫెస్ట్లో డ్రోన్ల విన్యాసం చూసి వాటి యొక్క సొసైటీలో వాటి యొక్క ఉపయోగం ఎలా ఉంటుందనే దాని గురించి మేము ఎన్ఆర్ఐ అయినటువంటి తానికొండ వెంకట్రావు గారిని కన్సల్ట్ అయితే వారు వారి యొక్క కజిను అందరూ కూడా కలిసి గౌరవ దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి గొట్టిపాటి లక్ష్మి గారి ఆదేశాలతో నిన్న ఈ యొక్క మంచి హై క్వాలిఫైడ్ డ్రోన్ని ఎస్పీ గారి చేతుల మీదుగా మాకు ఇవ్వటం జరిగింది. ఈ క్రమంలోనే ఈరోజు మన నియోజకవర్గంలో ఈ డ్రోన్ని మొట్టమొదటిసారిగా ఫ్లై చేయించే క్రమంలో మన దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గొట్టిపాటి లక్ష్మి గారు, అలాగే ఈ యొక్క డ్రోన్ని డొనేట్ చేసినటువంటి తానికొండ వెంకటరావు గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, మన కడియాల లలిత్ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరి సమక్షంలో దీన్ని ఎగరేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ డ్రోన్ని పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంకా మెరుగైన సేవల కోసము ఇచ్చినటువంటి తానికొండ వెంకటరావు గారిని కూడా మా ఎస్పీ గారు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా అభినందించడం జరిగింది. Thank you.
Submit దాన్ని చూసి మనం కొత్త టెక్నాలజీ వాడొచ్చని అనే అభిప్రాయంతో మేము సీఏ గారితో మాట్లాడాము. సీఏ గారు ఎమ్మటే మనకు రెస్పాండ్ అయ్యి, సో డొనేట్ చేసే వాళ్ళు ఉంటే అడిగారు నన్ను. సో నేనే చేస్తాను సార్ అని చెప్పి మనం ఇవ్వడం జరిగింది ఇది. అట్లానే ఇది మెయిన్ పర్పస్ ఏంటంటే కాలేజ్ కాడ పిల్లలు, తక్కువ వయసు పిల్లలు కానీ, పిల్లలు సిగరెట్ స్మోకింగ్ చేయడం కానీ, డ్రగ్స్ తీసుకోవడం కానీ, అమ్మాయిలు ఈవ్ టీజింగ్ చేయడం కానీ, ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలని గతంలో నేను చూశాను కాబట్టి నేను కొంచెం చూసి ఇటువంటివి ఉంటే కొంచెం భయపడతారు అనే ఉద్దేశంతో నేను ఇవ్వడం జరిగింది. ట్రాఫిక్ కంట్రోల్ కానీ, ఇటువంటి డ్రగ్స్ తీసుకునే వాళ్ళు కానీ, పేకాట ఆడేవాళ్ళు కానీ కంట్రోల్ చేయొచ్చు ఇటువంటివి ఉంటే. గతంలో మన ఒక పోలీస్ వెహికల్ వెళ్తుందంటే అందరూ భయపడి వెళ్ళిపోయేవాళ్ళు. అదేవిధంగా ఇప్పుడు ఒక డ్రోన్ వెళ్తుందంటే అందరూ భయపడి వెళ్ళాలి. అంటే ఇక్కడ డిసిప్లిన్ రావాలనే ఉద్దేశం మెయిన్. డిసిప్లిన్ ఉంటే ఆటోమేటిక్గా సమాజానికి మనం మంచి చేసిన వాళ్ళు అవుతాం. అంతే సార్. Thank you sir.